హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Mahathi creative thoughts. ఇవాల్టి కుకింగ్ వీడియో thalakayakura అండి. మా ఊరి స్టైల్లో thalakayakura ఎలా చేయాలో చూద్దాం ఇవాళ. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుందండి thalakayakura విలేజ్ స్టైల్లో ఎలా చేయాలనేది. కర్రీ కోసము ఒక తలకాయ మొత్తం తీసుకున్నామండి. అది బాగా పసుపు ఉప్పేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుంటున్నామండి. తర్వాత గిన్నె పెట్టుకొని కుక్కరు కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నానండి. తర్వాత ఒక పువ్వు, అలాగే మూడు లవంగాలు వేసానండి. రెండు పచ్చిమిర్చి వేసాను. తర్వాత మిక్సీకి పట్టి పెట్టుకున్నా అండి ఆనియన్, రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు మిక్సీకి పట్టి పెట్టుకున్నాను, అది వేసుకుందామండి. అది వేసుకొని బాగా ఫ్రై చేయాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కరివేపాకు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టము. ఉల్లిపాయ పేస్ట్ వేగనిద్దామండి కాసేపు. కొద్దిగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ తీసుకుంటున్నాను అండి. అల్లం పేస్ట్ తీసుకొని ఫ్రై చేద్దాము. అది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేద్దామండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేస్తున్నానండి. పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకుందాము. ఇదంతా బాగా వేగిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి ముందే, అది వేసేసుకుందాము. వేసుకొని చక్కగా కలుపుకొని టమాటో మెత్తబడే వరకు ఉడికిద్దామండి. చూసారు కదా ఆయిల్ ఎలా తేలుతుందో, ఇలా ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ మనం ముక్కలు వేసుకుందామండి. ఇంతకుముందు కడిగి పెట్టుకున్నాం కదా తలకాయ ముక్కలు, అవి వేసేసుకుందాము.
ఇప్పుడు కొంచెము సాల్ట్ వేస్తున్నా అండి, తగినంత. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నా. ఆ ఉప్పు అనేది ముక్కలన్నింటికి మంచిగా చక్కగా పట్టేలాగా కలుపుకుందామండి. కాసేపు అలా వదిలేద్దామండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి ఫైవ్ మినిట్స్ తర్వాత మనము అయితే తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే one and half table spoon అయితే కారం తీసుకుంటున్నా అండి. మీరు మీరు తిన్నంత అయితే వేసుకోండి కారము, ఓకేనా ఫ్రెండ్స్. ఇది కూడా ముక్కలకి చాలా మంచిగా పట్టాలి. ధనియాల పొడి మసాలా కూడా నేను ఇప్పుడే పట్టేసుకున్నానండి, అది కూడా ఇప్పుడే వేసేస్తాను కారంతో పాటు. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందామండి. ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకుందాము. మసాలా అనేది మసాలా ఉప్పు కారం అనేది ముక్కలకి చాలా బాగా పట్టాలండి. అట్లా ముక్కలకు పడితేనే టేస్ట్ ఉంటుంది కర్రీ కానీ ఏదైనా సరే. ఈ కర్రీ అనే కాదు, ఏ కర్రీ అయినా బాగా పట్టాలి ఉప్పు కారం అనేది. ఉప్పు కారం మసాలా ముక్కలకి బాగా పట్టిన తర్వాత మనకు కావాల్సినంత గ్రేవీ వేసుకోవాలండి. వాటర్ వేసుకుంటున్నాను గ్రేవీ కోసము. గ్రేవీ కోసం వాటర్ తీసుకొని నేనైతే ఒక రెండు గ్లాసులు అయితే వాటర్ తీసుకున్నాను అండి. వాటర్ తీసుకొని కాసేపు అలా ఉడకనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత మూత పెట్టేసి అలా వదిలేద్దామండి కాసేపు.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా వేసుకుందామండి. అంటే అది బాగా ఉడికితేనే స్మెల్ తెలుస్తుందండి, బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడే మనము ఒకసారి ఉప్పు కారము చెక్ చేసుకోవాలండి మూత పెట్టే కంటే ముందే. ఓకే, మూత పెట్టేద్దాము. నేను చెక్ చేసుకున్నాను, అన్నీ ఓకే అండి, అన్నీ సరిపోయాయి. మూత పెట్టేసి ఒక దగ్గర దగ్గర ఒక ఎయిట్ నుంచి టెన్ వరకు విజిల్స్ రావాలండి, అప్పుడైతే చక్కగా ఉడుకుతుంది. ఓకే, గాలి తీసేసి చూద్దామండి. మూత తీద్దాము. వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి thalakayakura ఎలా రెడీ అయిపోయిందో. చాలా మెత్తగా ఉడికిందండి, చాలా బాగా అయింది కర్రీ అనేది, సూపర్గా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. కర్రీ ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తింటే అయిపోతుందండి. చాలా tasty tasty mutton curry taste చేయండి మీరు కూడా thalakayakura. వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను అండి. Thank you.